Hello all, welcome to my channel. ఈరోజు పచ్చి వెల్లుల్లిపాయలు ఇష్టపడే వాళ్ళ కోసం వెల్లుల్లి కారాన్ని తయారు చేస్తున్నాను. ముందుగా ఒక అరకప్పు వెల్లుల్లిపాయల్ని తొక్కలు తీసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో నూనె వేసి, నూనె వేడైన తర్వాత హాఫ్ కప్పు వెల్లుల్లిపాయలకి హాఫ్ కప్పు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర వేసి ఇవన్నీ లో ఫ్లేమ్లో మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగితేనే ఈ కారానికి రుచి వస్తుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. వేగిన తర్వాత ఇవన్నీ పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్కి సరిపడా ఉప్పు, పసుపు, చింతపండు కూడా గింజలు అవి లేకుండా అన్నీ తీసి ఆ చింతపండు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత అప్పుడు వెల్లుల్లిపాయలు వేసి గ్రైండ్ చేయాలి. ఈ రకంగా మెత్తగా పౌడర్ అయిపోయాక ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. కొంచెం మధ్యలో పప్పులు అవి తగులుతూ అలా ఇష్టపడే వాళ్ళు అయితే వెల్లుల్లిపాయలు ఈ పప్పులు అన్నీ కలిపి ఒకేసారి గ్రైండ్ చేసుకుంటే కొంచెం బాగుంటుంది కారం అది కూడాను. ఇప్పుడు ఇదిగో కారం తయారైపోయింది. ఈ కారం వర్షాకాలం చలికాలంలోనూ అన్నంలో వేసుకు తింటే దగ్గు జలుబులు అవి రాకుండా చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. Thank you for watching.